సృష్టిలో ప్రతి విషయం గ్రహించడం చాలా సులభం. ప్రకృతి ధర్మాలు అర్థం చేసుకునేందుకు మనకున్న మామూలు ఇంగిత జ్ఞానం చాలు. నేను పరమాత్మ విశ్వకర్మం చూడగలనా అనే ప్రశ్న వేదాంతపరమైనది. సంతృప్తికరమైన సమాధానం ఎన్నటికీ రాదు. ఈ ప్రశ్న అడిగిన వారికి పరమాత్మ విశ్వకర్మ గురించి సరైన నిర్వచనం తెలియదు అనుకోవాలి. వారి మనసులో పరమాత్మ అంటే ఇది, అది అనే అభిప్రాయం ముందుగానే ఏర్పరచుకొని అడుగుతున్నారు. దైవాన్ని చూడగలమా అనేది ప్రశ్న. దైవాన్ని తప్ప వేరేమి చూడగలం అని నా ప్రశ్న. మీరు చూసేదంతా పరమాత్మ విశ్వకర్మ స్వరూపమే. మీ చుట్టూ ఉన్నదంతా దీనికి సాక్ష్యం. సృష్టిలో ఏ ఒక్కటి సాధారణమైనది కాదు. మీ చుట్టూ ఉన్నదంతా ప్రతిదీ అద్భుతమే. అద్భుతం కానిది ఒక్కటంటే ఒకటి చూపండి, అది అసాధ్యం. చిన్నని చిన్న రాయిని గాని కొంచెం దూదినైనా కానీ సృష్టించగలమా? ప్రతి వస్తువు పరమాత్మయే. ప్రతి వస్తువును పరమాత్మ సృష్టించలేదు. ప్రతి వస్తువుగా పరమాత్మ విశ్వకర్మయే రూపాంతరం చెందాడు. ప్రతి వస్తువుగా పరమాత్మ విశ్వకర్మ ఉన్నాడు. అణువణువుగా అవతరించాడు. ఈ అనుభవం పొందడానికి ఏ పవిత్ర గ్రంథము చదవలసిన పని లేదు. ప్రకృతి మహాగ్రంథాన్ని సరాసరి పఠించు, నిత్య పారాయణము చెయ్యి. పరమాత్మను కనుగొనడం కష్ట సాధ్యమైన పని అని అంటారు. ఈ మాటకు అర్థం లేదు. నిజానికి ఇంతకంటే సులభమైన పని లేదు. ఇప్పుడు మనం తెలుసుకున్న పద్ధతి కంటే తేలికైన పద్ధతి కూడా లేదు. ఒక పుస్తకం కొనాలంటే ఒక పద్ధతి ఉంది. వీసా పొందాలంటే మరొక పద్ధతి ఉంది. ప్రతి పనిలోనూ ఎంతో కొంత కష్టం ఉంది. కానీ పరమాత్మను కనుగొనడం అన్నిటికంటే సులభం. ఆయన నీ లోపల ఉన్నాడు, నీ బయట ఉన్నాడు, నీ పైన ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు. ఇంతకంటే తేలికైన పని లేనే లేదు. ఆయన బారి నుండి నువ్వు తప్పించుకోలేనంతగా నిన్ను చుట్టుముట్టి గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఒక బిడ్డ తన తల్లిని కనిపెట్టడం ఎంత తేలిక. అక్కను గుర్తించడం, అన్నను గుర్తించడం పసికందుకు కష్టం. మరి అమ్మ విషయం? అమ్మను పసిపాపకెలా పరిచయం చేస్తాం? అమ్మను గురించి ఏమని వర్ణించి వివరిస్తాం? అమ్మకు నిర్వచనం పాపకు చెప్పగలమా? అమ్మను చూసి చూడగానే పసికందు పెదాలపై నాట్యమడే బోసి నవ్వు కంటే సమాధానమేముంది? మరి ఈ సృష్టి కారణమైన పరమాత్మ విశ్వకర్మ ఆయన సంతతికి ఆయన గురించి పరిచయం చేయాలా, వర్ణించాలా, నిర్వచించాలా? అన్నింటా ఆ పరమాత్మ విశ్వకర్మయే. అంతటా ఆ పరమాత్మ విశ్వకర్మయే. పరమాత్మ నీతో ఉన్నాడు అనే మాట తప్పు. పరమాత్మ నీలో ఉన్నాడు, ఇది కూడా తప్పు. నువ్వే పరమాత్మ, ఇది నిజం. పరమాత్మ నిన్ను సృష్టించలేదు, పరమాత్మనే నీ రూపం దాల్చాడు. ఈ సత్యం గ్రహించడానికి ఈ పరిజ్ఞానము అవసరం లేదు.
మన శరీరం చేసే పనులు సామాన్యమైనవా? తలుచుకుంటే ఒక్కొక్కసారి ఒళ్ళు గల్లుమంటుంది. ఒక ఇడ్లీ ముక్కను రక్తంగా మారుస్తుంది. ఒక దోశ చేతికి ఇవ్వండి, ఏ యోగి పుంగవులు, ఏ యోధానుయోధులు రక్తంగా మారుస్తారో చెప్పండి. మనం మామూలు మనుషులమని మనల్ని మనం చులకనగా చేసుకుంటున్నాం. నేను మానవుని అన్న మాట కంటే పచ్చి అబద్ధం మరొకటి లేదు. నేను పరమాత్మని అనడం కంటే పరమ సత్యము మరొకటి లేదు. ఈ వాస్తవం తెలియడానికి తెలివి తేటలతో ఏమాత్రము పని లేదు. జీవితం చాలా చిన్నది. కొద్ది సమయాన్ని నా మొదటి లక్ష్యం ఇది, నా తర్వాతి లక్ష్యం అది అని వృధా చేయకు. ప్రతిదీ సహజ దృష్టితో చూసి సహజంగా జీవించు. పరమాత్మకి ఆకారం ఉందా లేదా అని చాలా మంది అడుగుతారు. ఇటువంటి ప్రశ్నలు ఏళ్ల తరబడి చూస్తూనే ఉన్నాం. ఈ రకం ప్రశ్నలు, వీటికి చెప్పబడే జవాబులు మనం అలవాటు పడిపోయాం. పరమాత్మ ఎలా ఉంటే ఏమిటి? ఇప్పుడు నీటిని ఘనమా, ద్రవమా, వాయువా అంటే ఏం చెబుతాం? మంచుగా ఉంటే ఘనం, నీరుగా ఉంటే ద్రవం, ఆవిరైతే వాయువు. సందర్భాన్ని బట్టి రూపం ఉంటుంది. పరమాత్మ విశ్వకర్మకి ఆకారము ఉంది, ఆకారము లేదు, రెండూ నిజమే. మనం ఎప్పుడు ఎలా కనిపించడం అవసరమో అప్పుడు ఆ పరమాత్మ విశ్వకర్మ అలా కనిపిస్తాడు. అసలు పరమాత్మ విశ్వకర్మ కనుక ఉంటే ఆయన అంతటా ఉంటారు, లేనట్లే లేనట్లయితే ఎక్కడా ఉండడు. అన్నిటా పరమాత్మను చూడలేకపోతే మరెక్కడా ఆయన చూడలేవు. పరమాత్మ విశ్వకర్మ ఉనికి నీవే స్పష్టమైన సాక్ష్యం. ఇతరమైన అల్పమైన ఆధారాల కోసం వెతుకులాడకు. ఆ పరమేశ్వరుడు విశ్వకర్మ నీలోనే అన్వేషించు. అద్దములో నిన్ను చూసుకో, ఆశ్చర్యానికి గురవు. నీ శరీరములోని ప్రతి అవయవాన్ని పరమేష్టి పర పరమేష్టి విశ్వకర్మయే నిర్మించారు, మరెవరు కాదు. మరింత లోతుగా నీలో నిన్ను చూసుకో. నీ మనసులోని అద్భుతమైన ఆలోచనలు, నీ హృదయంలోని అపూర్వమైన అనుభవాలు, భావోద్వేగాలు అని అన్నీ ఆయన సృజన మాత్రమే. అపూర్వమైన అనుభవాలు, భావోద్వేగాలు అన్నీ ఆయన సృజన మాత్రమే. నిన్ను చూసి గర్వించు. నీ చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి గర్వించు. నీ నుంచి, సృష్టి నుంచి ఆనందాన్ని ఆస్వాదించు. ఈ జగత్ ఈ జగత్తు జగత్కారకుడు ఒకటిగా కలిసిపోయారు. ఈ సృష్టి సృష్టికర్త ఒక్కరై లీనమయ్యారు. ఇప్పుడు ఆ పరమేశ్వరుడు విశ్వకర్మని కనిపెట్టడం కంటే విడిచిపెట్టడం నీకు అసాధ్యం. నీ జీవితం అనంతకాలం ఆనంద తాండవము చేయుగాక.